Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మస్తు అంటే మస్తున్నాం. గుడ్ న్యూస్ ఏంటంటే వాస్తవానికి ఇంకా మనమైతే వేములవాడకు పోయి రావడం జరిగిందనమాట. ఇగో ఇదంతా మనం గుండి చేయించుకున్నాము. అదే ఇక వేములవాడ మొక్కుందని చెప్పిన కదా, వేములవాడకు అయితే పోయి వచ్చినాము. సో ఒక హ్యాపీగా నేను ఎందుకున్నా అంటే ఒక హ్యాపీనెస్ విషయం చెప్పాలా. మొన్న మనం బోరు ఛాలెంజింగ్ వీడియో తీసినాం కదా, అది సూపర్ అంటే సూపర్ రీచ్లోకి వచ్చింది. ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మన వీడియోలు కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మాకైతే సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటూ నేనైతే నమ్ముకుంటూ వీడియో అయితే తీస్తున్నా. సో ఈరోజు వచ్చేసి విషయం ఏంటంటే ఇక చేనులు ఉన్నారు మళ్ళీ ఏమైందబ్బా అనుకుంటున్నారా? మనం బెండకాయలు పెట్టిన విషయం తెలుసు, మందులు కొట్టిన విషయం తెలుసు, అన్నీ తెలుసు. ఇప్పుడైతే మనకు టైం వచ్చిందనమాట. బెండకాయలు ఫస్ట్ క్రాప్ అండ్ మైలా క్రాప్ అంటారు కదా, అది ఈరోజే తెంపడం జరుగుతుంది. ఎన్ని వెళ్తాయి, ఎంత అవుతుంది అని చూద్దాం. ఇది 1 kg పెట్టినాం కదా మనమైతే. సార్లు కూడా చెప్తా ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి, సార్లు ఎన్ని ఉన్నాయి, మనకి ఎంత వెళ్తుంది బెండ అనేది ఇవాళ అయితే మనం క్లారిటీ ఇస్తాం. అయితే ఇవాళ తెంపినాం అనుకో, ఇవాళ ఊకొని ఇవాళ తెంపుతాం కదా, రేపు ఊకొని మళ్ళీ ఎల్లుండి తెంపాలి కదా. ఇక మనకు రెగ్యులర్గా వర్క్ ఉంటుంది, రెగ్యులర్ వీడియోలు వస్తాయి. కాకపోతే నేను ఏం చెప్తున్నా అంటే మీకు ఎవరికైనా ఇక్కడ మాకు అవైలబుల్ ఉన్న వాళ్ళు, మన గజ్వేల్ మండల్, షేరుపల్లి విలేజ్, సిద్దిపేట డిస్టిక్ కదా, మీకు ఎవరికైనా ఇక్కడ ఆర్డర్ పైన ఫంక్షన్లకి ఇట్లా దేనికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం కంపల్సరీ మనం ఇక్కడ ఇద్దాము. మన చేను కాడికి వచ్చి తీసుకుపోయినా సరే ఏదైనా ఆర్డర్ పైన ఇట్లా ఏదైనా ఫంక్షన్లలో ఇప్పుడు మరి బెండకాయ ఫ్రై అట్లా పెట్టుకుంటారు కదా, కూరగాయల భోజనం పెట్టినప్పుడు అలాంటప్పుడు కావాలంటే ఒక కవర్ కావాలి, ఇట్లా ఒక 20 kgs ఇట్లా కావాలంటే చెప్పండి, మీరు కూడా చేసుకోవచ్చు. మీరు కావాలన్న వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేస్తే కంపల్సరీ ఇస్తాం. సో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాయి. ఇంకా బోర్ వీడియో ఇంకొకటి ఉంది, ఎట్లా చేస్తా అంటే ఆల్రెడీ నీళ్ళు పడని పొక్కల మనం ఎన్ని నీళ్ళు వచ్చింది అనేది విషయం చూపించినాము. మొత్తం నీళ్ళు పడ్డాయి. అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నీళ్ళు పడితే, నీళ్ళు పడకపోతే పోయేదని కాదు, నీళ్ళు పడితే ఫుల్ వస్తుందని కాదు, అవి కూడా తక్కువ అవుతున్నాయి ఈ రోజులలో. సో నేను దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అయితే మొన్న మనకు సీసీ కెమెరాల గురించి కూడా అడిగిర్రు, ఆ కామెంట్ కూడా రిప్లై ఇస్తా 100%, దానికి కూడా వీడియో చేసి చూపిస్తా. ఆడ ఎంత ఖర్చు వచ్చింది, ఎట్ట పెట్టినా అనేది మొత్తం ఆడ పాయింట్ టు పాయింట్ అయితే చూపించబోతున్నా. కాకపోతే దాన్ని మొత్తం ఒకసారి ఏంటంటే ఆడ మనము మేకలు జాతురు మామ వాళ్ళు, ఆ మేకలు ఆ కెమెరాలకు ఎంత ఖర్చు వచ్చింది, ఆ షెడ్కి ఎంత ఖర్చు వచ్చింది, అలా ఎన్ని మేకలు చదవచ్చు, ఎంత ఏంది కథ అనేది అలా చూద్దాం. సో ఇప్పుడైతే బెండకాయ తెంపుతున్నాం. మనకి ఎన్ని వెళ్ళినాయి కొన్ని ఇప్పటిదాకా అయితే ఆమె తెంపుడు స్టార్ట్ చేసింది, నేను కూడా ఇప్పటిదాకా సోపతో తెంపినాం. ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇప్పుడైతే చూద్దాం ఒకసారి మనం తెంపుతూ మాట్లాడుకుందాం, ఓకేనా? సో గాయస్ ఇంకా చూడండి మనల్ని అయితే బెండకాయల తెంపుడు స్టార్ట్ చేసారు అనమాట. ఇగో చూద్దాం, ఇగో ఇట్లా తెంపుకొస్తుంది. సైజ్ ఎట్లా చూపి ఒకసారి బెండకాయలు చూడండి, ఇగో సైజ్ అయితే బాగున్నాయి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. మనకైతే నీట్గానే ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెష్ కదా, మన చేనులకే తెంపించినామంటే స్పాట్ ఉంటుంది. ఎవరైనా ఫంక్షన్ చేసుకున్న వాళ్ళకి కంపల్సరీ బుక్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మాత్రం కంపల్సరీ పంపిద్దాం. బెండకాయలు మాత్రం ఇంకా లేతగానే ఉన్నాయి. మనకైతే ఫస్ట్ క్రాప్గా అయితే తెంపుతున్నాం కదా. ఇగో ఇప్పటికైతే గిన్నె తెంపినాం అనమాట. ఇగో ఈ సంచిలో చూస్తారు కదా, ఇగో ఈ సంచిలో ఫస్ట్ ఫస్ట్ తెంపినాం. ఇవాళ మా విలేజ్లో మార్కెట్ ఉందన్నమాట. ఈ మార్కెట్కి పంపుదామని చెప్పేసి అనుకొని ఇవి తెంపినాము. ఇక గిన్నె తెంపినాం. ఇంకెన్ని అయితే చూద్దాం. ఇంకొక 1 2 3 4 సార్లు ఉన్నాయి. ఇంకా ఈ 4 సార్లు తెంపేస్తాం.
అలా దింపావు అది ఒకటి ఉంది, దింపు. ఇప్పటిదాకా ఎట్లా దింపు? దెబ్బ దెబ్బ దింపలేదా? అట్లా దింపు.
తెంపుతున్నా నేను కూడా దెబ్బ దెబ్బ.
మన మంచిగా వస్తున్నాయి. చేయలేక పెట్టుకు గ్లౌజులు పెట్టుకుందామంటావా?
బ్లౌజులు పెట్టుకోవాలి.
తెప్పినా తెచ్చుకుందామంటావా? ఇవాళ ఈ బెండకాయ పైసలు చూసి కానీ గుడ్ లాగా బ్యాడ్ లాగా ఏం చెప్పాను మనకు. మొన్న మనము ఇంకా రేపు ఎల్లుండి ఎల్లుండి వెళ్తే అని అనుకున్నామా? ఒక 1 వీక్ ముందు 60 రూపాయల కేజీ ఉంది. ఇప్పుడు ఎంత తెలుసా రేటు? మళ్ళీ 40 పడ్డది. ఇవాళ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు నాకు అదే మనకు డైలీ వార్తలు ఉంటాయి కదా, అలా నాకు ఇంకా రాలేదు. వచ్చినాక చెప్తా ఇక ఇవాళ రేట్ ఎంత ఉందన్నది. ఇంకా అయినా ఊళ్ళో అమ్ముతాం కదా, ఊళ్ళో ఇన్ని కానీ అంతే అంటావు మరి? సపరేట్ గజ్వేల్కి పంపిద్దామా?
ఇక చూద్దాం, చూస్తే తెలుస్తుంది.
మళ్ళీ ఎక్కువ సేపు ఉంచుకుంటే ఖరాబ్ అవుతుంది కదా. అట్లా ఏదైనా ఉంటే ఇప్పుడే చేద్దాం.
రేపు మళ్ళీ లేదా మళ్ళీ రేపు అంగడి ఉంది. ఇలా పోతాయా పోవా అని చూస్తే తెలుస్తుంది.
ఇంకా
ఇప్పుడు పోతే 10 వరకు తీసుకోవాలి.
ఇక గిట ఒకటి ఉందా గి చెట్లో? గిటి గిటి గానే గానే అరే గాడా. ఇటు బాగా గుబురు గుబురు ఉన్నాయి మంచిగా చెట్లు. కానీ మనం కొట్టిన మందులు అవి ఎక్కించినందుకు సూపర్ సెట్ అయిన వాస్తవానికి చెప్పాలంటే కదా.
ఇటు మొలిచినట్టు అటు మొత్తం మస్తు కాయలు.
కొంచెం లైట్గా మర్చిపోయిన కనబడుతుంది. మళ్ళీ మందు ఆడిచ్చే ప్లాన్ చేయాలి ఇక.
స్పూన్ ఉంది, గడ్డి వీకాలి, మళ్ళీ మసాలా పోస్తే 15 రోజులకు ఒకసారి పోస్తూనే ఉండాలట మసాలా. దీనికి యూరియా, అదేంది యూరియానే కదా మనం పోసేది.
మనం పోసి ఎన్ని అవుతుంది అట్లా అంటే?
15 రోజులకు ఒకసారి పోస్తే యూరియా పోస్తే ఇగురు వస్తుందట. అందుకే మళ్ళీ ఒకసారి గడ్డి వీకి మందు కొట్టాలి. గడ్డి వీకి
చెట్లు హైట్ వేస్తున్నాయిలే. మొన్నటిదాకా గుబురులే అట్లనే కిందనే ఉండే, లేచి వచ్చిన జర చెట్లు.
లేదా యూరియా కొత్తలు వస్తుందట. ఉన్న గడ్డి మధ్యలో గడ్డి పోయింది అనుకో, చెట్ల పొంటి వీకొచ్చు. పీకి మళ్ళీ ఒకసారి మసాలా వేసినాం అనుకో లేచిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక బెండకాయలు అయితే తెంపుడైతే అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే మొత్తం 39 సార్లు అయితే ఉన్నాయి. ఇక ఇక్కడ బాధకైతే మంచిగా మొలిచినాయి. అక్కడికంటే ఇక్కడికైతే ఇక 8 సార్లు 10 సార్ల మందం అయితే మంచిగా వెళ్ళినాయి బెండకాయలు అయితే. ఇప్పుడైతే తెంపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇక లాత అంటే ఫస్ట్ కాపు కదా, ఇక లాత ఉన్నాయి బెండకాయలు అయితే. ఈరోజు అయితే మా ఊళ్ళో అయితే అంగడి అయితే ఇన్ని బెండకాయలు అయితే వెళ్ళినాయి. ఇవి పోతాయో పోవా అన్నట్టు తెలియదు కానీ వీలుంటాయేమో.
అంటే మా ఊరు మార్కెట్ కొంచెం చిన్నది కాబట్టి అంతగానో అమ్ముతాయేమో డౌట్ ఉంది.
చిన్నది
ఒకవేళ అమ్మకపోయినా మనకు కవర్లు వేసి కూడా పంపించవచ్చు. ఇక్కడ మనకు గజ్వేల్ మార్కెట్ ఉంది.
ప్యాకింగ్ చేసి పంపిస్తాము మార్కెట్కి అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఓకేనా, బాయ్ బాయ్.